Rukmini Kalyanam మూడవ భాగం. సర్వలోక శరణ్య దయానిధి, నీవు దేవదేవుడవైన భగవంతుడవని గ్రహింపలేక అజ్ఞానంతో వీడు మాయన్న నీ ఎడల మహా అపరాధము చేసినాడు. నన్ను మన్నించి నా మొగము చూచి వీనిని చంపక రక్షింపుము. ప్రాణనాథ, మా యన్నయందు తప్పు లేదని నేననుటలేదు. నిజముగా అపరాధమే చేసినాడు. కానీ వీనిని నీవు చంపినచో భగవానుడైన శ్రీకృష్ణుడు మా కల్లుడైనాడని సంతోషపడుతున్న మా తల్లిదండ్రులు పుత్రశోకంతో కృంగిపోయెదరు అనుచు దుఃఖంతో బొంగురుపోయిన గొంతుతోనూ భయముతోనూ కంపించు శరీరముతోనూ వంగి అలసియున్న మొగముతోనూ చెవులపై పడి చలించుచున్న వేణీభరముతోనూ కన్నులలో నిండియున్న కన్నీటితోనూ రుక్మిణి నమస్కరింపగా కృష్ణుడు కరుణాంతరంగుడై రుక్మిణి చంపుట మానెను. ఇట్లు చంపక బావా రమ్మని చిరునవ్వు నవ్వుచు వానిని పట్టి బంధించి గడ్డమును మీసమును తలయును ఒక కత్తివాడిగల బాణముతో పాయలు పాయలుగా గొరిగి వికృత రూపునిగా చేసెను. అప్పుడు యాదవ వీరులు శత్రు సైన్యమును పారద్రోలి అచటికొచ్చిరి. అక్కడ సగము చచ్చి కట్టుబడియున్న రుక్మిణి చూచి బలరాముడు దయతో బంధనములూడ్చి కృష్ణుని దగ్గరికొచ్చి ఇట్లనెను: కృష్ణ, మంచి చెడ్డలు ఆలోచింపక భీష్మకుని పుత్రుడైన రుక్మికి ఇట్లు తలయు మూతియు గొరుగుట న్యాయమా? బంధువునకు ఇట్లు తలయు మూతియు గొరుకుట తలగొట్టుట కంటెను నీచము కదా. దైవస్వరూపుడవైన కృష్ణ, కొందరిని శత్రువులుగా భావించి కీడు చెయ్యవు, మరికొందరిని మిత్రులుగా భావించి ఉపకారమును చేయవు. అందరి యందును నీవు సమాన బుద్ధివి చూపుదువు కదా. ఇప్పుడితని యందు నీకు శత్రుభావం ఎందుకు? ఇంతమంది ఏకమై ఎదిరించినను మనమనుకున్న పని నెరవేరింది కదా. ఇంక వీడేమి చెయ్యగలడు? ఇటువంటి అల్పునిపై నీకు కోపము విరోధము చూపుటెందుకని భావము అని ఇట్లు ముందు వెనకలు ఆలోచించి పలికి బలరాముడు రుక్మిణిని చూచి ఇట్లనెను: అమ్మా రుక్మిణి, నీ అన్నగారు ఇట్లు అవమానింపబడినాడని దుఃఖపడి మా కృష్ణుణ్ణి ఏమీయు అనకు సుమా. ఈ ప్రాణులందరూ పూర్వకర్మములను బట్టి మంచియో చెడ్డయో అనుభవింపవలెను. శిక్షించుటకు గాని రక్షించుటకు గాని మరి ఎవ్వరికి ఎవరి వలనను కాదు. మీ అన్న తన పూర్వజన్మములో చేసిన కర్మశేషమును ఇప్పుడు ఈ విధముగా అనుభవించినాడు. చంపదగినంత తప్పు చేసినను బంధువులైన వారిని చంపరాదు, విడిచిపెట్టవలెను. వారిని చంపినచో పాపము కలుగును. అదియునుగాక ఇదివరకే చచ్చిన వారిని మరలా చంపుటెందుకు?
రాజులైన వారికి అపకారము చేసిన బంధువులను కూడా చంపుటన్నది బ్రహ్మదేవునిచే ఏర్పరప ఏర్పరిన ఏర్పరుపబడిన ధర్మము. రాజ్యకాంక్ష చేత దుర్మార్గుడై అన్నగారివైనను తమ్ముడు చంపుచుండును. కొందరు అభిమానమే ప్రధానముగా భావించువారలుందురు. వారు రాజ్యములను, ధనములను, ధాన్యములను, స్త్రీలను, ఆత్మగౌరవములను, ప్రభుత్వాధికారములను వాంఛించుచు ఐశ్వర్య మదముతో ఇతరులను బాధించెదరు. దేవుని మాయ వలన ఈ దేహము ధరించిన మనుష్యులకు వీడు పగవాడు, వీడు బంధువు, వీడు మధ్యస్థుడు అను భ్రమ సహజముగా కలుగుచుండును. పాత్రలలో ఉండు నీళ్లలో చంద్రుడును సూర్యుడును అనేక రూపములుగా కనిపించినట్లును, కుండలు మున్నగు వానిలో ఆకాశము వివిధ పరిమాణములలో కనిపించినట్లును, శరీరధారులు అందరిలో ఉన్న యాత్మ ఒక్కడైనను అజ్ఞానవశమున అనేక రూపములతో ఉన్నట్లు కనపడును. అందుచేతనే నీవు, నేను, వాడు అను భేదములు తోచును. జనన మరణములు గల ఈ శరీరము పృథి వ్యాపస్తేజో వాయురాకాశాది పంచభూత పదార్థములతోనూ సత్వ రజ స్తమో గుణములతోనూ ప్రాణములతోనూ కూడినదై పరబ్రహ్మమునందు కలిగిన అవిద్యారూపమైన సంకల్పము చేత సృష్టించబడినదై జీవిని ఈ సంసారములో తిప్పుచుండును. సూర్యుడు ఆకాశమున ప్రకాశించుచుండగా మన దృష్టి చక్కగా ప్రసరించి వస్తురూపములు స్పష్టముగా కనబడినట్లు ఆత్మ మన శరీరంలో వెలుగుచుండగా మన దేహములను కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము అను జ్ఞానేంద్రియములను, కాళ్ళు, చేతులు, నోరు, మల మూత్ర విసర్జన అవయవములనడి కర్మేంద్రియములను తమ తమ వ్యాపారములలో చక్కగా ప్రవర్తించును. శరీరంలో ఆత్మ చైతన్యము లేనిచో ఇవేవియు పనిచేయవు కదా. అయితే ఆత్మకు మాత్రము ఈ దేహేంద్రియాదులతో కలయిక గాని ఎడబాటు గాని ఉండవు. ఆత్మ కేవలం తటస్థము. పెరుగుట తరుగుట అనునవి చంద్రకళలకే గాని చంద్రునికి లేనట్లుగానే జనన మరణములు శరీరమునకే గాని ఆత్మకు కలుగవు. నిద్రపోయినవాడు తన మనసును కలలోని ఆయా సంఘటనలతో సుఖదుఖములు అనుభవించినట్లు చేయును. అట్లే జ్ఞానహీనుడు ఈ సంసారము స్వప్నం వలనే అశాశ్వతమని భావించక ఈనాడుండి రేపు నశించడి వస్తువులపై వ్యామోహము పెంచుకొని సుఖదుఖములను అనుభవించుచుండును. కావున విజ్ఞాన దృష్టితో ఆలోచించి అజ్ఞానము వలన కలిగిడి దుఃఖమును విడిచిపెట్టుము. రుక్మిణి, నీ వంటి ప్రజ్ఞావంతురాలికి అజ్ఞానుల వలె విచారించుట తగునా?
ప్రజ్ఞావతి అనగా సృష్టితత్వమును గ్రహించుటలో నైపుణ్యమున్న బుద్ధిగలది అని అర్థము. అటువంటి వారు లౌకికమైన విషయములకు అతీతులుగా ఉండవలెనని భావము. ఈ విధముగా బలరాముని చేత ప్రబోధింపబడినదై రుక్మిణి విచారమును విడిచి ఉండెను. రుక్మి అన్నియూ పోగొట్టుకొని ప్రాణములతో మిగిలినవాడై తనకు కృష్ణుని వలన కలిగిన వికార రూపమునకు చింతించుచు శ్రీకృష్ణుని గెలిచిన తరువాత గాని కుండినపురమునకు వెళ్ళనని ప్రతిజ్ఞ చేసి సమీప అరణ్యములకు పోయెను. ఇట్లు శత్రురాజ సమూహములను గెలిచి తన బంధువులందరూ పొగుడుచుండగా హరి రాజదర్పంతో రుక్మిణిని ద్వారకానగరమునకు తీసుకుని వచ్చెను. అప్పుడా యాదవ ప్రభువైన శ్రీకృష్ణుని ద్వారకా నగరము వివాహ సంభ్రమములతో నిండిపోయెను. ఎచ్చట చూచినను పాటలు, వాద్యములు, నాట్యములు కనబడుచుండెను. ప్రతి గృహము చక్కగా అలంకరింపబడి అలంకృతులైన జపములతో జనములతో ఉండెను. పెండ్లికి ఆహ్వానింపబడిన రాజులు ఏనుగులపై రాగా ఆ ఏనుగుల చెక్కిళ్ల నుండి కారిన మద జలముతోనూ శుభప్రదముగా చల్లిన పన్నీటి ధారలతోనూ మార్గములు నిండిపోయెను. ప్రతి ద్వారమునందును పోక చెట్లు, అరటి చెట్లును కట్టిరి. కర్పూరముతో కుంకుమ వంటి రంగులతోనూ ముగ్గులు పెట్టిరి. అగరుతో ధూపములు వేసిరి. దీప కుంభములను అన్ని చోట్ల నిలిపిరి. ఒక్క రాజభవనమే కాక సకల ప్రజల ఇండ్లును అరుగులును అలంకారములతోనూ ముస్తాబు చేయబడిన పందిరి గుంజలతోనూ చూడముచ్చటగా ఉండెను. రంగురంగుల పూలదండలతోనూ వస్త్రములతోనూ రత్నమాలికా తోరణములతోనూ నగరము నిండిపోయెను. గాలికెగురుచున్న జెండాలతో కన్నుల పండువగా ఉండెను. ఆ సమయంలో శ్రీకృష్ణుడు మంచి ముహూర్తమున తన మనసును దోచుకున్నదియు ఉన్నత వంశమునందు పుట్టి ఉండుటచే మర్యాదలు తెలిసి గంభీర స్వభావముతో మెలగునదియు సర్వ సంపదలు కలిగించునదియు సజ్జనులను బంధువులను గౌరవించునదియును పుణ్యకార్యములందు ఆసక్తి కలదియు మహాదారిద్ర్యములను పోగొట్టునదియును మేలైన నగలు వస్త్రములు ధరించినదియు ఉత్తమ స్త్రీలకే శిరోభూషణమైనదియు అగు రుక్మిణిని పరిణయమాడెను. ప్రజలను దయతో రక్షించు గుణములు కలవారును గౌరవింపదగిన తేజము గలవారును అయిన రుక్మిణీ కృష్ణులకు భార్యలతో కూడా వచ్చిన పురజనులు ఆనందముతో చాలా కానుకలు తెచ్చి ఇచ్చిరి. కృష్ణుడు త చేసుకున్న ఈ పెండ్లికి వచ్చి కేకయ రాజులు, కురురాజులు, స్పంజయ రాజులు, యదువంశ రాజులు, విదర్భదేశ రాజులును, కుంతీదేవి వైపు రాజులును బంధుప్రీతితో మనఃపూర్వకముగా ఆనందించిరి.
పూర్వము ఎవ్వరును ఆచరింపని నీ రీతిలో శ్రీకృష్ణుడు రుక్మిణిని ఎత్తుకుని వచ్చి పెండ్లియాడి వాడిని విని పెండ్లియాడినాడని విని నాలుగు దిక్కుల ఎందుగల రాజులను వారి కుమారులను ఇది చాలా అసాధ్యకృత్యము, కృష్ణుడంతటి వాడు కావున చేయగలిగినాడనుచు మహా ఆశ్చర్యము నొందిరి. ఓ పరీక్షిన్ మహారాజా, ఆదిలక్ష్మి అయిన రుక్మిణితో కలిసి సుఖముగా సంసారము చేయుచున్న శ్రీకృష్ణుని చూచి పట్టణములో ఉన్న ప్రజలందరూ శత్రుభయము లేనివారై ఆనందంతో ఉండిరి అని ఇట్లు చెప్పి శుకమహర్షి పరీక్షిత్తుతో ఈ విధముగా చెప్పి కథను ముగించెను. భూమిని రక్షించు శ్రద్ధ గలవాడా, నీలి కలువరేకుల వంటి రంగుగల మృదు శరీరము కలవాడా, రాజులలో శ్రేష్ఠుడా, భూప్రజలచే స్తుతింపబడుచున్న ఉత్తమ గుణములు కలవాడా, ఓ శ్రీరామచంద్ర, తామరపూల వంటి చేతులు కలవాడా, సర్వలోకముల చేత పొగడబడువాడా, సాటిలేని మంగళస్వరూపము కలవాడా, స్వచ్ఛముగా వన్నెకెక్కిన కీర్తి కలవాడా, శత్రువుల గుండెలు చీల్చినవాడా, భక్తులను రక్షించువాడా, పెద్దలను పండితులను పోషణ చేయువాడా, భయంకరులైన రక్కసులను నాశనము చేయువాడా, ఓ శ్రీరామచంద్ర, ఇంతవరకును శ్రీ రుక్మిణి శ్రీకృష్ణ కళ్యాణ కథను నీకు వినిపించినాను. రుక్మిణి కళ్యాణ ఘట్టము సంపూర్ణం. రుక్మిణి కళ్యాణం సమాప్తం. మరో మంచి ఆధ్యాత్మిక విశేషంతో మళ్ళీ కలుసుకుందాం.